విలేకరులందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. నా పేరు బొడ్డు ఏసుబాబు. నేను పినపాక మండలం సింగిరెడ్డిపల్లి గ్రామానికి చెందినవాడిని. నేను గత రెండు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పాయంగారి గెలుపు కోసం ఎనలేని కృషి చేసి అత్యధికంగా ఈ నియోజకవర్గంలో బీసీ ఓట్లను అందరినీ ఏకం చేసి కూడా నా వంతు ప్రయత్నంగా చేసి గెలిపేయడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నిలబెట్టలేకుండా పోయింది. మరి ఏదైతే రిజర్వేషన్ అన్నారో బీసీలకు నలభై రెండు శాతం, ఆ రిజర్వేషన్ పేరుతోటి కొనసాగింపుగా ప్రాసెస్ చేస్తున్నారు. ఈ పార్టీతోని బీసీలకు న్యాయం జరగదని చెప్పి నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. నా రాజీనామా లేఖను రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, జిల్లా అధ్యక్షులు పొదెం వీరయ్య గారికి, పినపాక మండల అధ్యక్షులు గొడిశాల రామనాథం గారికి, ఈ పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా నా లేఖను పంపిస్తున్నాను. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను బీసీల తరఫున మరి ఏదైతే అధికారం, ఆత్మగౌరవం, వాటా అనే టీఆర్పీ పార్టీలో మల్లన్న గారు పెట్టిన పార్టీలో కొంతమందితోటి నేను చేరబోతున్నాను. నమస్కారాలు, ధన్యవాదాలు.